కూడి వచ్చిన మీ అందరికీ యేసు ప్రభు నామాన వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 51 అధ్యాయం 1, 2 వచనాలు చదువుకుందాం.
నీతిని అనుసరించుచు.
నీతిని బాగా వినాలి. నీతి కలిగి ఉన్నావా? నీతి కొరకే బ్రతుకుతున్నావా? నీతినే అనుసరిస్తున్నావా? అయితే దేవుడు నీకు ఒక మాట చెబుతూ ఉన్నాడు. నీతిని అనుసరించుచు
యెహోవాను వెతుకుచు
దేవుడిని వెతుకుచు ఉండువారులారా. ఏం చేయాలట? నీతిని అనుసరిస్తూ దేవుడిని వెదకాలట. దేవుడిని ఎలాగ వెతకాలి? అడ్డదిడ్డంగా బ్రతికేసి దేవుడిని వెతకూడదు. దేవుడిని వెదకండి, నీతిని అనుసరిస్తూ వెదకండి, నీతిగా ఉండి ఎతకండి, వెదకండి, వెతకండి, వెదుకుడి. నీతిని అనుసరించుచు యెహోవాను వెదుకుతున్న వారులారా, నా మాట వినండి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో
దాన్ని ఆలోచించి,
ఆ బండ గురించి ఆలోచించండి.
మీరు ఏ గుంట నుండి
మీరు ఎక్కడ పడిపోయారో, ఏ మురుకులో పడిపోయారో, ఏ గుంటలో నుండి తవ్వబడితిరో ఆ గుంట గురించి ఆలోచించండి అని చెబుతూ రెండో వచనంలో ఒక గొప్ప విషయాన్ని చెప్పాడండి. ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో మీరు దేవుణ్ణి వెదుకుతున్నారా? అయితే మీకు ఒక మాట చెప్తున్నాను. నీతిని అనుసరిస్తున్నారా? అయితే మీకు ఒక మాట చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి అని పూర్వీకుడైన అబ్రాం గురించి మాట్లాడుతున్నాడు. పూర్వీకుడైన అబ్రాము, దేవుడు స్నేహితుడైన అబ్రాం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రాం గురించి ఏం మాట్లాడుతున్నాడంటే, మీ తండ్రి అయిన అబ్రాము సంగతి ఆలోచించండి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో ఆలోచించండి. మీ జీవితం ఎలాగుందో ఆలోచించుకోండి. సరిగ్గా ఉందా, సరిగ్గా లేదా ఆలోచించుకోండి. ఏం ఆలోచిస్తున్నావు? మంచిగా ఉండాలనా, మంచి కాని దారిలోకి వెళ్ళిపోవాలని ఏం ఆలోచిస్తున్నావు? అప్పుడప్పుడు అలాగా ఆలోచిస్తున్న వాళ్ళ కొరకు మనం అలాగ అడుగుతామా? ఏం ఆలోచిస్తున్నావు?
నేను మాట్లాడుతున్నాను కదా, మాట్లాడుతుంటే ఏం ఆలోచిస్తున్నావు? దేవుడు మనతో అంటున్నాడు, మనుషులారా మీరు ఏం ఆలోచిస్తున్నారు? దేని గురించి ఆలోచిస్తున్నారు? మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన సారా గురించి ఆలోచించండి.
మిమ్మల్ని కనిన సారాను
అబ్రాహాము గురించి సారా గురించి ఎందుకు చెప్తున్నాడు అని అంటే, అతడు ఒంటరై ఉండగా నేను అబ్రాహామును పిలిచి తిని.
నేను అతన్ని పిలిచి
చాలామంది ఒంటరి జీవితం జీవిస్తున్నామని బాధపడుతూ ఉంటారు, ఎవరూ లేరని ఆలోచిస్తూ ఉంటారు. ఒంటరిగా ఉన్నావా? నువ్వే ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నావా? అబ్రాహాము కూడా ఒంటరిగా ఉన్నాడు, సారా కూడా ఒంటరిగా ఉన్నది. ఒంటరి బ్రతుకులను నేను ఎలా నిలవబెట్టానో మీకు చెప్పబోతున్నాను. నన్ను వెతుకుతున్నారా? దేవుడినైనా నన్ను వెతుకుతున్నారా? అయితే మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఒక సంగతి చెప్తాను. అబ్రాహాము గురించి, అబ్రాహాము భార్య అయిన సారా గురించి చెబుతాను. నీతిని వెతుకుతున్నారా? అయితే మీకు ఒక మంచి మాట చెప్తాను. అబ్రాహాము ఒంటరిగా ఉన్నాడు, సారా ఒంటరిగా ఉన్నారు. సారా అబ్రాహాము ఒంటరిగా ఉండేటప్పుడు వారిని పిలిచాను. పిలిచి ఒంటరి బ్రతుకులను ఏం చేశాను?
అతన్ని ఆశీర్వదించి
ఆశీర్వదించేశాను.
అతన్ని పెక్కు మంది అగునట్లు
అతన్ని ఎక్కువ మంది అగునట్లు చేసేసాను. ఒంటరోడు కట ఆకాశ నక్షత్రాలనే సంతానాన్ని ఇచ్చాడట. ఒంటరిగా ఉన్న సారమ్మ గారికి ఆకాశ నక్షత్రాలు ఇసుక రేణువులంటే జనాన్ని ఇచ్చేశాడట, వంశావళినిచ్చాడట. చాలామంది ఒంటరిగా భూమి మీదకి వస్తారు, ఒంటరిగానే వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు. పెళ్ళి లేకన్నా భూమి మీదకి వస్తాడు, పెళ్లి చేసుకోడు, ఒంటరిగా బ్రతికి వెళ్ళిపోతాడు. చాలామంది ఆడబిడ్డలు పెళ్లి చేసుకోరు, అలా ఒంటరిగా బ్రతికి వెళ్ళిపోతారు. చాలామంది పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి సంతానం ఉండదు, సంతాన అభివృద్ధి అనేది ఉండదు. అలా ఇద్దరు భార్యాభర్తలుగా ఉంటారు, కాలం చెల్లి వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. కానీ దేవుడు నీకు నాకు భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. వంశవృక్షం అని అనగానే మక్కరోడినిచ్చి నీ ఇంటి పేరుని నీ పేరుని నిలవబెట్టే విధంగా వాడిని చేస్తూ ఉన్నాడు. అవునా ప్రియమైన దేవుని పిల్లలారా? ఒంటరిగా ఉన్నావా? అయితే నువ్వు అబ్రాహాము సంగతి ఆలోచించు. నీతిని అనుసరిస్తున్నావు కదా, నన్ను వెతుకుతున్నావు కదా, నీకు ఒక మంచి మాట చెప్తాను. అదేంటనంటే, అబ్రాహాము ఒంటరిగా ఉన్నాడు, సారమ్మ ఒంటరిగా ఉన్నది. వాళ్ళని దేవుడు ఏం చేశాడట?
అతన్ని
ఆశీర్వదించి
అతన్ని పెక్కుమంది
అతనికి ఎక్కువ మంది అగునట్లు చేసితిని. అబ్బా, ఒంటరిగా ఉన్న అబ్రాముని ఆశీర్వదించాడు. ఒంటరిగా ఉన్న అబ్రామును ఎక్కువ మంది వంశావళిగా మార్చాడు. ఒంటరిగా ఉన్న అబ్రామును అంత గొప్పగా చేసిన దేవుడు ఒంటరిగా ఉన్న నీ జీవితాన్ని అంత గొప్పగా మార్చాలంటే నువ్వేం చేయాలి? నీతిని అనుసరించాలి. నువ్వేం చేయాలి? నీ బ్రతుకంతా దేవుడిని వెతుకు. నీ బ్రతుకంతా దేవుణ్ణి వెతికితే అబ్రాములాగా నిన్ను నిలవబెట్టబోతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మంచి మాటలు, మంచి మాటలు, మన జీవితానికి అవసరమైన మాటలు. బైబిల్ గ్రంథంలో ఆలోచించాను, ఏం చెప్పాలి తండ్రి? ఆత్మను రక్షించుకునే జీవితం, భక్తి జీవితం, పరలోకం వెళ్ళే జీవితం మనిషికి దూరంగాను ఈ నేత్రాలకు కనబడని రీతిగా ఉండటం వల్ల ఈ శరీరానికి సంబంధించిన మాటల వైపు, శరీర సంబంధమైన జీవితం వైపు మనము పరుగులు తీసినట్టుగా పరలోకం వైపు, దేవుడి వైపు, ఆత్మరక్షణ వైపు పరుగులు తీయలేకపోతున్నాం. కారణం ఏంటంటే పరలోకం కనబడదు, ఆత్మ కనబడదు, దేవుడు కనబడడు. అది ఉందో లేదో కానీ బైబిల్ కానీ యేసు ప్రభువు కానీ భక్తులు కానీ చెబితే కానీ మనకు అర్థం కానిది. మాటలతోనే విని అర్థం చేసుకొని బ్రతికే జీవితం కాబట్టి దాని మీద ఎవరు ఆసక్తి చూపించలేకపోతూ ఉన్నారు. కానీ దేవుడున్నాడని బైబిల్ సాక్ష్యమిస్తూ ఉంది. దేవుడున్నాడని రుజువులు పలుకుతూ ఉంది. పరలోకముందని రుజువులు తెలియజేస్తూ ఉంది బైబిల్. ఆత్మ ఉందని బైబిలు రుజువులను తెలియజేస్తూ ఉంది. వాక్యం మీద శ్రద్ధ కలిగి మనం ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు నాకైనా మీకైనా సమయం ఇవ్వాలంటే, ఈ బ్రతుకు కాలానికి సంబంధించిన సమయము దేవుడు మనకి ఇవ్వాలంటే నీవు నేను దేవుడికి సమయం ఇవ్వాలి. మన జీవితం దేవుడికి సమయం ఇవ్వలేని విధంగా మారిపోతూ ఉంది. ఒకవేళ ఇచ్చినా ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం.
మన జీవితంలో ప్రార్థనకి సమయం లేనట్టుగా కనబడుతూ ఉంటుంది, భక్తికి సమయము లేనట్టుగా కనబడుతుంటుంది, నీతికి దేవుడి వైపు ఆలోచించే ఆలోచనకు మన జీవితంలో చోటు లేనట్టుగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనము వాక్యాన్ని బట్టి ఆలోచించగలిగితే నువ్వు దేవుడికి ఎంత సమయం ఇవ్వగలుగుతున్నావు ఒక రోజులోని, ఒక వారంలోని, ఒక నెలలోని, ఒక సంవత్సరంలో? 2025లో ఉన్నాం కదా, ఈ 25లో దేవుడికి నువ్వు ఎంత సమయం ఇచ్చావు? 2025 అనే సంవత్సరం ముగియకముందే, ముగిసిపోకముందే మనలను మనం పరీక్షించుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు ఆలోచిస్తూ ఉంటాడు, నాకు సమయం ఇస్తుంది, నాకు సమయం ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి బ్రతుకు కాలానికి సంబంధించిన సమయాన్ని నేను ఇవ్వాలి అని దేవుడు ఆలోచించే విధంగా, మన పట్ల అలాంటి ఆలోచనలు కలిగి ఉండే విధంగా మనం ముందుకు నడుస్తూ ఉండాలి. అది మన జీవితానికి ఎంతో మంచిదని బైబిలు గ్రంథం చెబుతూ ఉంది. యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి.